Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే పార్టీ వేర్లో ముంగా క్రేప్ శారీస్లో సీక్వెన్స్ వర్క్, అలానే ఇంకొక ప్యాటర్న్ అనేది కూడా ముంగా క్రేప్ శారీస్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ ఉన్నాయి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే ఇవన్నీ పార్టీవేర్ ముంగా క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అంతా డార్క్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఈ శారీలో అంతా మనకు ఒక థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ బుటీతో సీక్వెన్స్తో వర్క్ అయితే చేశారు. ఈ శారీకి టూ సైడ్స్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకి బ్రొకెట్ బార్డర్స్ అనేది స్మాల్ బార్డర్స్ అయితే వచ్చాయండి. శారీ అనేది మీకు ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. శారీ అయితే మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఈ శారీ ఏంటంటే మనకి పళ్ళు అంతా మీకు బ్యూటిఫుల్గా రిచ్ పళ్ళు, అంటే బ్రొకెట్ పళ్ళు అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి పళ్ళు పాటు అయితే ఉంటుందండి. బ్లౌజ్ అనేది అయితే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఈ శారీస్కి డిజైన్ అయితే చేశారు. శారీ అంతా కూడా మనకి ఓవరాల్ లుక్ అయితే మనకి సీక్వెన్స్తో చాలా చక్కగా డిజైన్ చేశారు, వర్క్ చేశారండి ఈ బ్యూటిఫుల్ శారీకి. చూసారు కదా, టూ సైడ్స్ బోర్డర్ కూడా చక్కగా రిచ్ పళ్ళు అండి. మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్తో టూ సైడ్స్ బోర్డర్ అనేది ఉంటుంది. పళ్ళు అంతా కూడా బ్రొకెట్ బ్రొకెట్ పళ్ళు ఉంటుంది. శారీకి టెసల్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ క్లాత్తోనే రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అంతా చూడండి, ఈ విధంగా డిజైన్ అయితే చేశారు. మొత్తం వర్క్ వస్తుందండి, మీకు షైన్ అవుతాం కోసం సీక్వెన్స్ అయితే ఇస్తారు. ఒక స్మాల్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఒక స్మాల్ లెంత్ బోర్డర్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో అయితే ఉంటుంది. ఈ శారీస్లో ఒక త్రీ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. అవి ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే black colour combination sari colour అండి. ఈ శారీ కూడా సేమ్ ఒకే విధంగా మనకి పళ్ళు అంతా శారీ అంతా మీకు బ్రొకెట్ పళ్ళు ఉంటుంది. శారీలో కూడా సీక్వెన్స్ వర్క్ అనేది మీకు శారీలో అయితే డిజైన్ అయితే చేశారు. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. కలర్ అయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి ఈ శారీ అనేది. అలానే నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. క్వాలిటీ కానీ సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. బోర్డర్ చూసుకున్నా కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవడం కోసం ఒక స్మాల్ బోర్డర్ అనేది మీకు బ్రొకెట్ బోర్డర్స్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీస్లో బోర్డర్స్ అయితే వచ్చాయి. అలానే నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark bottle green colour combination అనేది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్లో ఒక ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. మీకు చూపించిన శారీస్ కనుక ఏవి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం బిగ్ బోర్డర్లో ఇంకొక ఫ్యాబ్రిక్ సేమ్ ముంగా క్రేప్లోనే ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోతుంది. అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా మనకి ముంగా క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుంది. ఈ శారీ అంతా మనకి షోల్డర్ బోర్డర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో బ్రొకెట్ బోర్డర్ ఉంటుంది. డౌన్ బోర్డర్ అంతా చూసుకున్నట్లయితే కొంచెం బిగ్ బోర్డర్ స్టైల్లో మనకి ఈ శారీకి బోర్డర్ అయితే ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా మనకి లైన్స్ అయితే ఇస్తారండి. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, మనకి డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీ అంతా చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అనేది కొంచెం ఒక హాఫ్ మీటర్ పళ్ళుతో మీకు ఈ విధంగా డిజైన్ అయితే చేశారు. శారీ లుక్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటుందండి. మంచి రెస్పాన్స్ ఉన్నాయండి ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే. మీకు లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ కాంబినేషన్స్తో మీకు సీక్వెన్స్ వర్క్ అండ్ బ్రొకెట్తో మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. కలర్ అయితే మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. వీక్స్ ఈ మోడల్లో ఒక త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అవి ఇప్పుడు మనం చూద్దాము. క్వాలిటీ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మీకు పార్టీ వేర్కి డిజైనర్ వేర్ ఐటమ్ అండి ఇది మీకు చూపిస్తున్న శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది ఈ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను, చూడండి ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్ బోర్డర్ కానీ శారీలో మిడిల్ పార్ట్ డిజైన్ కానీ చాలా చక్కగా అయితే ఉంటుంది. ఈ పళ్ళు అంతా ఒక హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి ఏంటంటే మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ప్రతి శారీలో కూడా మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ రావడం వల్ల శారీ అపియరెన్స్ అనేది బ్యూటిఫుల్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చక్కగా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్కి మనకి బోర్డర్ అంతా కూడా చక్కగా బ్రొకెట్ బోర్డర్ అండి హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా బ్రొకెట్ బోర్డర్స్తో గోల్డ్ కలర్ కాంబినేషన్ అనేది బ్యూటిఫుల్ ఉంటుంది. శారీ లుక్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటుందండి. రీజనబుల్ ప్రైస్లో మనకి పార్టీ వేర్లో ఈ ముంగా క్రేప్ శారీస్ అనేది అవైలబుల్ ఉన్న కలర్స్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. కలర్ కాంబినేషన్స్ అనేది ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. మీకు ఈ శారీస్ మొత్తం మిడిల్ పార్ట్ అంతా జెరీ లైన్స్ అండి. మీకు ప్రింట్ అయితే కాదు, టోటల్ వీవింగ్ అయితే వస్తుంది. ఈ శారీ ఓవరాల్ చూద్దాము. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళు అయితే మీకు ఈ శారీకి అయితే డిజైన్ చేశారు. ఈ శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. శారీ లుక్ అనేది ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే లావెండర్ కలర్ కాంబినేషన్లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అనేది బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఈ శారీకి లుక్ అయితే ఉంటుంది. ఇవన్నీ రీజనబుల్ ప్రైస్లో లైట్ వెయిట్గా సాఫ్ట్గా పార్టీ వేర్కి ఎక్సలెంట్ లుక్ అయితే మీకు ఈ చూపిస్తున్న శారీ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీలో బ్రొకెట్ బార్డర్ అండ్ మీకు బ్రొకెట్తో బార్డర్ అయితే ఇస్తారు. ఈ శారీకి బార్డర్ అనేది ఎలిఫెంట్ బార్డర్స్ అయితే ఈ శారీలో వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా ఒకటే ఉంటుంది. కొంచెం బార్డర్ అనేది మనకి చేంజ్ అయితే చేశారు. ఈ శారీకి పళ్ళు చూసుకున్నట్లయితే ఇది కూడా స్మాల్ పళ్ళుతో డిఫరెంట్ ఉంటుందండి. మీకు కలర్ కాంబినేషన్ కానీ లుక్ అయితే చాలా బాగుంది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అనేది ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో చాలా డిఫరెంట్గా ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. ఇవి వాషబుల్ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది, పార్టీ వేర్కి అనేది ఎక్సలెంట్ లుక్ ఉంటుంది.
మీకు చూపించిన శారీస్ ఎవరికైతే నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.